బ్రదర్, బీసీలంత ఒక్కటైతే భారత రాజ్యాంగం డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారు ఈ భారతదేశంలో భారత ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారికి అంతే ఓటక్కిచ్చిండు, గొర్రెలు కాసుకునే మా గొల్లమల్లయ్యకు కూడా అంతే ఓటాక్కిచ్చిండు. ఆఖరికి సఫాయి ఊకే సఫాయి కార్మికురాలకు కూడా ఓటక్కు అంతే ఇచ్చిండు. సరే, రిజర్వేషన్లు పెట్టాలి, అణగారిన వర్గాలు అవేర్నెస్ ఉండదు. కానీ మన ఓటు మనం వేసుకుంటుంటే భారతదేశంలో ఉన్న ఐదు వందల నలభై మూడు ఎంపీలు గెలుస్తాయి. తెలంగాణ రాష్ట్రంలో ఉన్న రిజర్వేషన్ వన్ నూట పంతొమ్మిదిలో రిజర్వేషన్ వన్ అన్ని ఎమ్మెల్యేలు మేమే గెలవచ్చు. ఓట్లేమో అమ్ముకుంటారు మా సోదరులు, వచ్చేమో బీసీలకు రిజర్వేషన్ అని మాట్లాడతారు. ప్రజలకు బీసీలకు ఎస్సీలకు అవేర్నెస్ వస్తే చాలు. కానీ బీసీలకు రాజ్యాధికారం మజా తెలుస్తలేదు. మడుగు బంగారం కన్నా మాసమెత్తు అధికారం గొప్పది. కొంతమంది బీసీ నాయకులలో ఎట్లా మొదలయ్యారంటే ఈ బీసీ సంఘాలు పెట్టుకొని షెల్రా బలరాన్ని కొట్టి కొమ్ములకు బేరం పెడతారు వాళ్ళ అగ్రవర్ణాలకు, రాజకీయ పెట్టుబడిదారులకు. దాన్ని ప్రజలల్లో అవేర్నెస్ తెస్తే చాలు. ఇవాళ బీసీల మీద పెద్ద పాలకులు కుట్ర చేస్తారు. ఏం చేస్తారు అంటే విద్యను ప్రైవేట్ పరం ప్రైవేట్ వాళ్ళని ప్రోత్సహించి ఒక స్కూల్లో చదవాలంటే, హై స్కూల్ చదవాలంటే సంవత్సరానికి మూడు లక్షలు కట్టాలి. బడుగు బలైన వర్గాల దగ్గర డబ్బులు లేవు. వీళ్ళకి ఆ విద్య నాణ్యమైన విద్య అందలేకపోతుంది. కేసీఆర్ గారు ఉండంగా గురుకులాలు తెచ్చి ఒక బడుగు బలహీన వర్గాలను బలోపేతం చేయాలి, వాళ్ళను విద్యాబుద్ధులు నేర్వాలనే సంకల్పంతో పాఠశాలలు పెడితే కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చినాక దాదాపు నలభై ఎనిమిది మంది బడుగు బలహీన వర్గాలకు చెందిన విద్యార్థులు చచ్చిపోయారు. పాపం వాళ్ళది ప్రాణం కాదా? ఒక్కరికి కూడా ఒక రూపాయి ఎక్స్గ్రేషియా కాదు. అట్లా మళ్ళీ చూసిన బా పాపాన పోలే విద్యాశాఖ మంత్రిగా ఉన్న ముఖ్యమంత్రి గారు.
అంటే గత పదేళ్ళు బీఆర్ఎస్ ప్రభుత్వం బీసీలను పట్టించుకోలేదు, మేము అధికారంలోకి వచ్చిన వెంటనే బీసీ నేతను పీసీసీ అధ్యక్షునిగా చేసినామని వాళ్ళు చెప్తున్నారు.
బీసీ నేతను పీసీసీ అధ్యక్షుని చేస్తే రాష్ట్రంలో ఉన్న బీసీలకి ఏం బువ్వకూర వస్తుంది అనుకున్నావా, లేకపోతే మెట్రిక్ పాస్ అయ్యే సర్టిఫికెట్ వస్తాడు అనుకుంటా? ఎవరున్నా ఇవాళ ఎగ్జాంపుల్ పంతొమ్మిది ఎంపీ ఎమ్మెల్యే ఎమ్మెల్యే సీట్లు ఎస్సీలకు రిజర్వేషన్ ఇచ్చిండు అంబేద్కర్ గారు. ఎవరు గెలుస్తురే? ఎవరినో కూల్ చేసుకునే మాదిగా మల్లయ్య గెలుస్తుండా, ఇంకో నాగల్దున్నే మాల మల్లయ్య గెలుస్తుండా? వివేక్ వెంకటస్వామి, వినోద్ వెంకటస్వామి, ఆయన మన్మడు వెంకటస్వామి, వాళ్ళే గెలుస్తారు. డబ్బున్నోందే రాజ్యం. ఇవన్నిటిని కనిపెట్టే ఆనాడు బాబాసాహెబ్ అంబేద్కర్ గారు అందరి కడు నిరుపేదకు అత్యంత ధనికునికి ఒకే ఒక ఓటు హక్కు సమానమైంది. ఆ ఓటు హక్కును వినియోగించుకునే బుద్ధి మన ప్రజల్లో వచ్చినాడు తప్పకుండా బీసీలకు రాజ్యాధికారం వస్తుంది. ఆ రాజ్యాధికారం వచ్చినాడే బీసీలకు నాణ్యమైన విద్య వస్తేనే బీసీల భవిష్యత్తు బాగుపడుతుంది. ఇంకొకటి జరగబోతుంది, నేను ఎవ్వరికి ఏ మేధావికి తెలియని సత్యం చెప్తా ఉన్నా. వెనకట ఒక యాభై ఏండ్ల క్రితం ఈ భూస్వామ్య వర్గాలకు, అనగారిన ఈ దొరలకు వ్యతిరేకంగా నక్సలిజం వచ్చింది. అవేర్నెస్ వచ్చినాక నక్సలిజం అంతమైపోయింది. కానీ ఇది రాజకీయ కుట్రతోటి బడుగు బలహీన వర్గాలను అనగదొక్కే కార్యక్రమం మొదలైంది. ఈనాడు బీసీలు అట్టడుగు స్థాయికి తొక్కబడిన తర్వాత సునామీలాగా ఉద్యమం నక్సలిజం కన్నా గొప్ప వ్యతిరేకం వచ్చే పరిస్థితి భారతదేశంలో ఉంది అనే విషయాన్ని నేను మనవి చేస్తాను.
ఓకే అన్న, గతంలో మనం అంటే బీసీకి సంబంధించిన సమావేశాలు, ఉద్యమాలు చేసిన సందర్భాలు కూడా ఉన్నాయి. మరి ఇప్పుడు కవిత, ఎమ్మెల్సీ కవిత ఆధ్వర్యంలో కూడా మళ్ళీ ధర్నా చేస్తున్నాం. ఇదే అన్న ప్రభుత్వానికి ఇంపాక్ట్ చూపెడతా అనుకోవచ్చా?
కవితక్క గారు బలహీన వర్గ, ఆమె ఒక నాయకురాలు, ఉద్యమ స్ఫూర్తి ఉన్న నాయకురాలు, తెలంగాణ ఉద్యమం కోసం కొట్లాడింది. ఇలా బడుగు బలహీన వర్గాలకు అన్యాయం జరుగుతుందని కొట్లాడుతుంది, తప్పేముంది? ఇలా బడుగు బలహీన బడుగు బలహీన వర్గాల నాయకులందరూ పీసీ దుకాణం పెట్టుకుంటారు. ఒకడు ఎమ్మెల్సీకి అమ్ముతాడు, ఒకడు ఎంపీకి అమ్ముతాడు, ఒకడు ఇంకో దానికి అమ్ముతారు. ఆమె నికార్సైన బీసీలకు అన్యాయం జరగకుండా పోరాటం చేస్తుంది, తప్పేం లేదు. ఆయన ఆమె మంచి పోరాట పటిమ ఉన్న నాయకురాలు.
ఓకే, గతంలో బీసీలకు సంబంధించి బీసీ బంధు పథకం ఉంటుండే. అదేవిధంగా చూసుకుంటే ఏదైతే కుల సంఘాలకు సంబంధించి చాలా వరకు కూడా వాళ్ళకు కొద్దిగా ఆర్థిక సాయం చేసే సందర్భాలు కూడా ఉన్నాయి కదా, మరి అవన్నీ ఇప్పుడు ఇంప్లిమెంటేషన్ అవుతున్నాయి ఈ కాంగ్రెస్ ప్రభుత్వంలో?
అవి ఏ చేస్తలేరండి. సా సామాజికంగా కొద్దిగా సాంఘికంగా వెనుకబడిన వర్గాలకు మద్దతు తెలపడానికి చేసిర్రు. మొత్తం మీద చేపలు తినబెట్టుడు కాదు, చేపలు పట్ట నేర్పాలి. బీసీలు ఎస్సీలు వాళ్ళ కాళ్ళ మీద వాళ్ళు నిలబడే స్థాయి వచ్చినాడే ఈ కులాలు బాగుపడతాయి. అవన్నీ ఆ స్థాయి నిలబడతారా నిలబడరా కానీ పడదసాటు పోయి ఓటేసే ఓటు మనోనికి మనం వేసుకుంటే అన్నీ మనకే వస్తాయి.
రేవంత్ రెడ్డి తల వంచి మెడలొంచి ఏదైతే కామారెడ్డి డిక్లరేషన్ ఇచ్చిండో తనే నలభై రెండు శాతం స్థానిక ఎన్నికల లోపల నేను రిజర్వేషన్ కేటాయిస్తున్నాడు కదా, అది కేటాయించేంత వరకు మేము మా పోరాటం, మా కవితక్క పోరాటం ఆగది. ఇవాళ మీరు చూస్తూ ఉన్నారు బీసీలందరూ ఏకం చేసింది కవితక్క. ఈ బీసీ ఒక చిన్న సభ, ఇది ట్రైలర్ మాత్రమే, ఇంకా రాబోయే రోజుల లోపల ఒక విప్లవం సృష్టిస్తుంది. నేను ఈ సందర్భంగా మా కవితక్కకు ధన్య ధన్యవాదాలు తెలియజేస్తూ ఉన్నాను. నేను బీఆర్ఎస్ పార్టీ గోషామహల్ నియోజకవర్గం, ఇవాళ నా నియోజకవర్గంలో అత్యధికంగా బీసీలు ఉన్నారు. వారికి రాజ్యాధికారం కోసము చట్టసభల్లో రాణించడానికి మా కవితక్క కంకణం కట్టుకుంది. వారికి పూర్తిగా సహకరిస్తాం, వారి నాయకత్వాన్ని ముందుకు తీసుకెళ్తాం.
అంటే గతంలో ఏదైతే బీసీలకు ఇచ్చినటువంటి బీసీ బంధు కావచ్చు, ఇతర కుల సంఘాలకు ఇచ్చినటువంటి హామీలు కావచ్చు, అవన్నీ ఇప్పుడు కూడా ఇంప్లిమెంటేషన్ అవ్వట్లేదు అంటున్నారు. మీరేం చెప్పదలుచుకున్నారు విషయం?
అదే కదా, దాని గురించే కదా ఈ ధర్నా. ఇంప్లిమెంటేషన్ అయితలేదు అనే కదా ఇప్పుడు ఇంప్లిమెంటేషన్ కావాలని మేము చెప్తున్నాం. ఇవాళ ఏంది అని అంటే ఇవాళ ఎవరు ఆపలేరు. ఒక విప్లవం వచ్చింది, ఇవాళ మంచి నాయకత్వం దొరికింది మాకు, అందరినీ ఒక తాటి మీద తీసుకురానికి. పొలిటికల్గా రెండు ఉంటాయి భయ్య. ఒకటి కన్సెన్సస్, ఎవరి దగ్గర సామర్థ్యం ఉంటుందో, ఎవరైతే నాయకత్వంలో అందరూ కలుస్తారో వారి నాయకత్వాన్ని తీసుకుపోయి బీసీల యొక్క హక్కులను సాధించుకుంటాం.
కామారెడ్డి డిక్లరేషన్ ప్రకారం నలభై రెండు శాతం రిజర్వేషన్లు బీసీలకు ఇస్తా అని చెప్పినటువంటి కాంగ్రెస్ పార్టీ అనేక వాగ్దానాలు చేసి మరి ఆ రోజు అధికారంలోకి వచ్చింది. మరి జనవరి ఫిబ్రవరి ఎలక్షన్స్ పెడతా అని చెప్పేసి అంటున్నారు. కాబట్టి డెడికేటెడ్ కమిషన్ రిపోర్టు ఇచ్చిన వెంటనే మరి ఏ మాట మీరు నలభై రెండు శాతం బీసీ ప్రజలకి మరి ఇస్తామని చెప్పారో అదే మాట మీద ఉండాలని, ఒకవేళ మీరు అది కాకుండా ఆ పర్సంటేజ్ కనుక తక్కువ చేస్తే తెలంగాణ రాష్ట్రంలో గల్లీలో ప్రతి గ్రామంలో ప్రతి ఒక్క బీసీ సోదరుడు, ప్రతి ఒక్క బీసీ సోదరి మరి అందరూ కూడా జాగృతమై మేల్కొని ఉన్నారు. ఈరోజు మీరు రాబోయే కాలంలో కాంగ్రెస్ పార్టీ మరి బీసీలకు గనక తగిన వాటా నలభై రెండు శాతం గనక ఇవ్వకపోతే వచ్చే లోకల్ బాడీ ఎలక్షన్స్లో మరి తగిన గుణపాఠం చెప్పడానికి ఈరోజు తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి బీసీలు అందరూ కూడా మరి సిద్ధమై ఉన్నారు. ఇప్పటికైనా కాంగ్రెస్ పార్టీ కామారెడ్డి డిక్లరేషన్ కావచ్చు, ఉదయపూర్ డిక్లరేషన్ కావచ్చు, ఏ డిక్లరేషన్ అయినా ఏం లేదు. రాహుల్ గాంధీ గారు దేశంలో కులగణన చేస్తామని చెప్పి చెప్తా ఉన్నాడు. వాళ్ళ పార్టీ అధికారంలోకి వస్తే ఆల్రెడీ ఇక్కడ అధికారంలో ఉన్నది కాబట్టి ఇక్కడ కులగణన చేసి బీసీలకి సరైన న్యాయం చేయాలని ఈరోజు ఇందిరా పార్క్ దగ్గర మరి మహాసభ పేరుతోటి కవిత గారి నేతృత్వంలో పెద్ద ఎత్తున కుల సంఘ నాయకులు మరి వివిధ కులాలకు సంబంధించినటువంటి నేతలందరూ వస్తూ ఉన్నారు. కాబట్టి ఇప్పటికైనా ప్రభుత్వం మరి ఆ మాట ప్రకారం నిలబెట్టుకోవాలని చెప్పి మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం.